హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే తులసమ్మ దగ్గర పెట్టే దీపాలు ఈరోజు నేనైతే ఇలా పెట్టానండి. ప్రతిరోజు కార్తీక మాసంలో ఇలా రోజు నేను దీపాలు పెడుతూ ఉంటాను కదా, ఈరోజు పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజు ఉదయమే ఇలా మొత్తం అంతా కూడా దీపాలతో అలంకరించుకొని కార్తీక దీపం అయితే పెట్టేసిన తర్వాత దేవాలయ దర్శనానికి వెళ్తాం కదండి. రోజు అయితే సోమేశ్వర స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత భోగలింగేశ్వర స్వామివారి దర్శనం చేసుకుంటాం. ఈరోజు పౌర్ణమి కాబట్టి మన పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామివారి ఆలయం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. పైగా ఇంకోటి ఏంటంటే పిల్లలకి మనం లంచ్ బాక్సెస్ పెట్టాలి కాబట్టి ఇంచుమించుగా నేను 7 కల్లా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేయాలి, అంటే 6 కల్లా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. అవ్వదు కాబట్టి ఈ రోజుకి భోగలింగేశ్వర స్వామివారికి అభిషేకం చేసుకుని వెళ్ళిపోదామన్నారు. ఇక్కడ స్వామివారిని రోజు పాలతో అయితే అభిషేకం చేసుకుంటామండి. మనసుకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. కార్తీక మాసం అన్ని రోజులు కూడా భోగలింగేశ్వర స్వామి వారికి మన చేత్తో చేసుకునే అభిషేకం మనకి మనసుకి చాలా ప్రశాంతత ఇస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ భోగలింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చి పార్వతీమాతను దర్శనం చేసుకొని స్వామివారికి అభిషేకం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ బయట అయితే మహిళలు దీపారాధన చేసి ఒత్తులు వెలిగిస్తున్నారండి. పౌర్ణమి రోజు అందరూ కూడా దేవాలయాల్లో దీపాలు పెడతారు కదండి, అలా అందరూ కూడా పెడుతున్నారనమాట. ఇంకా గుడి నుంచి ఇంటికి బయలుదేరి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి కూడా నేను వెలిగించిన దీపాలన్నీ కూడా చక్కగా వెలుగుతున్నాయి అనమాట. అలా చీకట్లో వచ్చేసరికి దీపపు వెలుగైతే చాలా అందంగా కనిపించింది. ఒక 2 దీపాలు అయితే కొంచెం గనువెట్టున్నాయి గాలికి. ఆ రెండింటిని కూడా మళ్ళీ ఒకసారి వెలిగించాను అనమాట. చూసారా, ఇంకా వెలుగుతున్నాయి చక్కగా. నేనైతే చుట్టూ చిన్న చిన్న ప్రమిదలు పెడతానండి. అవి మాత్రం కొంచెం అంటే ఆయిల్ తొందరగానే అయిపోయి గనుమవుతాయి. కానీ మధ్యలో ఉన్న దీపం అయితే చాలాసేపు వెలుగుతుందనమాట. తెల్లవారుజామునే లేసి కార్తీక మాసంలో ఇలా పెట్టే దీపం అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈరోజు పౌర్ణమి కాబట్టి నేను ప్రతి పౌర్ణమికి కూడా పిండి దీపాలతో గోవిందునికి పూజ చేస్తూ ఉంటాను. అలాగే అరుణాచలేశ్వరుడికి పౌర్ణమి చాలా ప్రత్యేకం కాబట్టి పౌర్ణమి రోజైతే ఖచ్చితంగా ఈ పిండి దీపాలతోటి అరుణాచలేశ్వరుడికి గోవిందునికి కూడా పూజ చేస్తానన్నమాట. ఏదో ఒక నైవేద్యం వండి. ఇంతకీ ఈ పిండి దీపాలు ఎలా చేస్తారో తెలుసా మీకు? వరిపిండిలో కొంచెం బెల్లం వేసి నీళ్లు పోసి ఇలా ముద్దలా కలుపుకొని వాటిని ప్రమిదల్లా ఒత్తుకుంటాను అనమాట అండి. బాగా పలచగా కలపకూడదు, గట్టిగా కలపకూడదు. పలచగా అయితే కొంచెం అంతా కూడా అంటుకుపోయినట్టు అయిపోతుంది. గట్టిగా కలిపితే ప్రమిద విరిగిపోతుంది అనమాట. ఇలా కలుపుకోవాలి. ఇంతకీ ఇందులో బెల్లం ఎందుకు వేసి కలుపుతారో తెలుసా అండి? ఇదివరకు రోజుల్లో పిండి దీపాలన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఎక్కువగా బయట దీపం పెడతారు కదా, అలా బయట దీపం పెట్టి వాటిని వదిలేస్తే చీమలకి ఆహారంగా ఈ పిండి దీపాలను అయితే తీసుకుంటూ ఉంటాయన్నమాట. అందుకని వీటిలో కొంచెం బెల్లం కలిపి పెడితే చీమలకి ఆహారంగా పనిచేస్తాయని చెప్పి ఇలా అయితే కలుపుతారంట. ఈ విషయం అయితే నేను కూడా వేరే ఎవరో చెప్తే తెలుసుకున్నానండి. తర్వాత మనం చేసిన ప్రమిదలకి ఇలా గోవిందనామాలు అయితే పెడతాం అనమాట. గోవిందనామాలు పెట్టేసిన తర్వాత వీటిలో ఒత్తు వేసండి. అయితే ఆవు నెయ్యితో వెలిగించవచ్చు, లేదంటే నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి నేనైతే ఆవు నెయ్యితో మనం ఎలాగో పువ్వొత్తులు నానబెడతా ఉంటాం కదండి, ఆ ఒత్తులు వేసి ఆవు నెయ్యి కూడా వేసాను అనమాట. ఇదిగోండి అరుణాచలేశ్వరుడు, అలాగే మన దేవతలందరికీ కూడా ఎర్రని మందార పూలు పెట్టి ముందు రోజే సన్నజాజుల్లో గుత్తి పూలు వేసి అందంగా మాలలు కట్టానండి. మన అందరి దేవుళ్ళు కలిసి ఉండే ఫోటోకి రోజు వేస్తాను కదా, అలా ఫోటోకి వేశాను. అలాగే ఈరోజు శుక్రవారం కూడా, అంటే కార్తీక పౌర్ణమి శుక్రవారం వచ్చింది కదండి, మా దుర్గమ్మ వారికి కూడా చిన్న దండ కట్టి అటు ఇటు మందారాలతో, అలాగే శుక్రవారం మా దుర్గమ్మకి నిమ్మకాయల దండ వేస్తామండి. చిన్న చిన్న సైజు ఒక 5 నిమ్మకాయలు తీసుకొచ్చి అమ్మవారికి దండ కూడా గుచ్చాము. రోజు మనం పెట్టే కామాక్షి దీపాలను అయితే వెలిగించేశానండి. నిజం చెప్పాలంటే వీటిని కామాక్షి దీపాలు అంటారని అసలు నాకు తెలియదు. తెలియకుండానే ఇదివరకు కొన్ని కొన్ని మూవీస్లో, సీరియల్స్లో నేను ఇలాంటి ప్రమిదలు చూసేదాన్ని అనమాట. అవి చాలా బాగున్నాయి, అలాంటివి మనం కొనుక్కుంటే బాగుంటుంది అనిపించింది. మేము 2017లోనో 18లోనో అనుకుంటండి అరుణాచలం వెళ్ళాం. అప్పుడు కంచి కూడా వెళ్ళామండి. కంచి కామాక్షమ్మ వారి టెంపుల్ దగ్గర ఈ ఏకాత్రులు అమ్ముతున్నారన్నమాట. వాటిని చూసి చాలా బాగున్నాయి ఇవి కొనుక్కోవాలని చెప్పి అప్పుడు 2 ఏకాత్రులు కొనుక్కున్నానండి. అప్పటి నుంచి కూడా వాటిలోనే దీపారాధన చేస్తాను. తర్వాత తర్వాత కొన్ని కొన్నిసార్లు చూసేసరికి కామాక్షి దీపం ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలని చెప్పి చాలామంది యూట్యూబ్లో షేర్ చేసినప్పుడు చూసి అనుకున్నాను, ఓహో కామాక్షి దీపాలంటే అంటే అమ్మవారు ఉంటారు, కామాక్షి అమ్మవారు, కామాక్షి దీపం అంటే ఇవేనా ఏకాత్రులు అనుకున్నానండి. పూజ దగ్గర అయితే మొత్తం ఉదయమే పూజ అంతా కూడా చేశానండి. శుక్రవారం కాబట్టి నేను అందున పౌర్ణమికి ఏదో ఒక నైవేద్యం చేస్తాను. శుక్రవారం ఇంకా దుర్గమ్మ వారికి కూడా కాబట్టి పరమాన్నం కొంచెం పెసరపప్పు సగ్గుబియ్యం వేసి పరమాన్నం అయితే చేశానన్నమాట. మా గోవిందుడికి అలాగే అరుణాచలేశ్వరుడికి ఇదివరకు పూజ చేసేటప్పుడు అమ్మవారి విగ్రహం ఉండేది కాదండి. ఒకవైపేమో లక్ష్మీనారాయణని, ఒకవైపేమో శివపార్వతుల్ని పెట్టి పూజ చేసేదాన్ని. ఇప్పుడైతే మనకి అమ్మవారి విగ్రహం వచ్చేసింది కాబట్టి నాకు ప్లేస్ సరిపోవట్లేదు. ఉన్నది మనకి చిన్న దేవుడి మందిరం, దాన్నే చాలా ఇన్నోవేటివ్గా నాకు నచ్చినట్టు మొత్తం కలర్స్, స్టిక్కర్స్ వేసి మొత్తం అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారి విగ్రహం వచ్చింది. అలాగే మొన్న ఉడిపి వెళ్ళినప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి విగ్రహం తెచ్చిపెట్టండి అంటే అందమైన గోవిందుని విగ్రహం తీసుకొచ్చారనమాట. ఆ చిన్న విగ్రహం పెట్టుకొని పూజ అంతా ఇలా అందంగా చేసుకున్నాను. దీపాల వెలుగుతో పూజ మందిరం కూడా చాలా అందంగా ఉంది కదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి కాబట్టి గుడికి వెళ్దాం అన్నాను. ఇదిగోండి కేజ్రీవాల్ కాలేజ్, నేను చదివిన కాలేజ్ ఇదే, ఎందుకంటే నేను భీమవరంలోనే చదివాను కాబట్టి.
ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి యాక్చువల్‌గా అయితే తాడేపల్లిగూడెం దగ్గరలో వీరంపాలెం ఉంటుంది కదండీ! అక్కడ స్ఫటికలింగం ఈ ఒక్క రోజే మనకి కనిపిస్తదనమాట. స్ఫటికలింగ దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇంటి దగ్గర మనకి కొంచెం సిమెంట్ వర్క్ జరుగుతుందనమాట. తాపీ పని వాళ్ళొచ్చారు. అందుకని అక్కడికి వెళ్ళలేదు. సర్లేండి వాళ్ళు వర్క్ చేసుకుంటారు కదా! ఈ లోపల మనం యనందూరు, దిరుసుమూరు టెంపుల్స్‌కెళ్ళొద్దామంటే మా వారైతే వాళ్ళ పని అయ్యే వరకు చాలా టైం పడుతుందని చెప్పి కరెక్ట్‌గా ఇంచుమించుగా 12 అయ్యేసరికైతే గుడికెళ్దామన్నారండి. ఇప్పుడు గుడికెళ్తే ఎలా ఉంటదా అంటే పౌర్ణమి కదా బిజీగానే ఉంటదన్నారు. కాకపోతే మేము యనమదూరు శివాలయానికి వెళ్ళేసరికి మధ్యాహ్నం 1, 1:15 ఎంతో అయింది. బిజీగా ఉంటదేమో అనుకున్నాను. కాకపోతే అప్పటికి కూడా కొంతమంది దర్శనం చేసుకుంటున్నారండి. వెహికల్స్ అవి ఉన్నాయన్నమాట. ఇదిగోండి యనమదూరు శక్తేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చేసాము. ఎదురుగా ఉన్న చెరువును చూసారా? ఈ చెరువులో ఉన్న నీళ్ళతోనే స్వామివారికి నైవేద్యం వండాలి. అప్పుడే ఉడుకుతుందండి. వేరే నీళ్ళతో అయితే ఆ నైవేద్యం ఉడకదు. మన యనమదూరు శక్తేశ్వర స్వామి వారి దేవాలయం గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ పేజ్లో అయితే యనమదూరు శక్తేశ్వర స్వామి వారిది వీడియో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అదైతే చూడండి. మొత్తం ఇక్కడ స్వామివారి తలకిందులుగా ఉండడం, దానికి సంబంధించిన చరిత్ర, స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారో అవన్నీ కూడా వివరంగా వీడియోలో చెప్పాను. ఇక్కడైతే స్వామివారు తలకిందులుగా ఉంటారు. అలాగే పార్వతీమాత ఒడిలో కుమారస్వామిని పెట్టుకుని కూర్చుని ఉంటారు అనమాట. స్వామివారి విగ్రహాన్ని అయితే నేను వీడియో తీయలేదండి. ఇక్కడ చూసారా, పున్నమి నోములు ఉన్న వాళ్ళు ఇలాగా పంతులు గారికి స్వయం పాకం తీసుకొస్తూ ఉంటారనమాట. ఇలా సాయంత్రం తీసుకొస్తారండి. టెంపుల్ కొంచెం ఖాళీగా ఉంటది కాబట్టి కొంతమంది అయితే మధ్యాహ్నమే తీసుకొస్తారనమాట. అలా తీసుకొచ్చి ఇదంతా కూడా స్వామివారికి ఇస్తారు. యనమదూరు టెంపుల్ నేను వీడియో చేసినప్పుడైతే కొంచెం మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్స్ అంటే పునర్నిర్మాణం చేస్తున్నారనమాట. అన్నీ రీకనెక్ట్ చేస్తున్నారు. అందుకని చెప్పి కొంచెం అప్పుడు లేదు. ఇప్పుడైతే మొత్తం ఫుల్గా రెడీ అయిపోయింది. గుడి అంతా కూడా చక్కగా అందంగా రంగులేస్తారండి. మనకి ఎదర స్వామివారి ముఖద్వారం అంతా కూడా బాగా కట్టించారు. అలాగే మనకి వెనకాల పుట్ట ఉంటుందండి. ఈ పుట్టని కూడా చాలా బాగా కట్టారు. ఇదివరకు పైన అలా నాగమ్మ పడగ ఉండేది కాదు. ఇప్పుడైతే నాగమ్మ పడగ పెట్టారు. పౌర్ణమి కదండి, మొత్తం అందరూ దీపాలు పెట్టేసి ఈ ప్లేస్ అంతా కూడా అలా ఉందన్నమాట. స్వామివారి శిఖర దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇక్కడ దీపాలన్నీ కూడా పెడుతున్నారండి. మధ్యాహ్నం అయినా కూడా చాలామంది ఇంకా పౌర్ణమి కాబట్టి రోజంతా మంచిదే అని చెప్పి దీపాలు పెడుతున్నారు. ఇక్కడ పుట్ట చూసారా ఎలా ఉందో? పుట్ట చాలా బాగా కట్టారు. పాములు అవి, నాగమ్మ ఉన్నట్టు 5 సర్పాల భలే అనిపించింది అమ్మవారైతే. ఇంకా అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత దిస్మూర్ పంతులు గారు ఫోన్ చేశానండి. పంతులు గారు గుడి ఓపెన్‌లోనే ఉంటుందా అంటే, "ఆ! రండి వస్తున్నారా అండి" అన్నారనమాట. అంటే దిస్మూర్ గుడి అంటే కొంచెం మనకి లోపలికి ఉంటదనమాట.
మెయిన్ రోడ్లో ఉన్న టెంపుల్స్కి అయితే జనం ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదండి. కాకపోతే ఏంటంటే దిర్సుమూరు ఈ గుడి అయితే లోపలికి ఉంటుంది. ఇక్కడైతే మనం దిర్సుమూరు హై స్కూల్ అండి. ఇదైతే అన్నయ్య చిన్నప్పుడు చదివింది. అలాగే ప్రజెంట్ మన నీరజ టీచర్ దిర్సుమూరు హై స్కూల్లోనే టీచర్గా జాబ్ చేస్తున్నారు. మనం ఇలా ఊర్లోకి ఎంటర్ అంటే ఊరు రోడ్లోకి ఎంటర్ అయ్యేసరికి పైన ఒక ఆర్చి కనిపిస్తుంది. దిర్సుమూరు ఊరు గురించి చెప్పాలంటే అండి, ఎటు చూసినా పచ్చ పచ్చగా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఇంటి దగ్గర కూడా భలే మొక్కలు ఉంటాయి. అరటి చెట్లు, రకరకాల కూరగాయలు, పువ్వులు, అలా ఊరంతా చాలా అందంగా కనిపిస్తుంది నాకైతే. ఇలా ఇంచుమించుగా ఒక 4 కిలోమీటర్స్ అలా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి టెంపుల్ అయితే వస్తుందండి. ఊర్లో ఉండే టెంపుల్ కాబట్టి ఎక్కువ మంది ఉండరు, మూసేస్తారేమో అని నా డౌటు. కానీ పంతులు గారు రండి అన్నారు కదా అని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. ఇంచుమించుగా ఇక్కడికి వెళ్ళేసరికి పావుదక్కు 2 అలా అయిందనమాట. ఇలా రోడ్డు మీదకి మనకు ఒక ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనిపిస్తుంది. అలా లోపలికి వెళ్తే మనకి శివాలయం అయితే కనిపిస్తుంది. శ్రీ గంగా భ్రమరాంబిక సహిత రామలింగేశ్వర స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఇక్కడ స్పెషలైజేషన్ ఏంటంటే స్వామివారి విగ్రహం మీద ఓంకారము అలాగే త్రిశూలం లాగా కనిపిస్తాయి. స్వామివారు కుటుంబ సమేతంగా ఇక్కడ వెలిసారని చెప్పి ప్రసిద్ధి అండి. గుడి అంతా కూడా చాలా బాగుంటుంది. దిర్సుమూరు గుడి గురించి కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడైతే చెక్ చేయండి. ఇక్కడ శివుని పైన గంగమ్మ ఉంటారనమాట. ఇక్కడ స్పెషలైజేషన్ అయితే ఇది. పైన గంగాదేవి వారి గుడి ఉంటుంది, కింద శివాలయం ఉంటుందండి. ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి వారు, ఒకవైపు భ్రమరాంబికాదేవి అయితే ఉంటారు. ఇంతకీ విషయం ఏంటంటే అండి, మేము వెళ్ళేసరికి టెంపుల్లో అయితే ఎవరూ లేరు. నేను కాల్ చేశానని ప్రత్యేకంగా పంతులు గారు అయితే వచ్చి స్వామివారికి పూజ చేసి మరి ప్రసాదం అది ఇచ్చి పంపించారు. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అంటే చాలా చాలా బాగా చేశారండి. దిర్సుమూరు గుడి అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. సాయంత్రం దీపాలంకరణ కోసం అయితే మొత్తం అవన్నీ డ్రా చేసి ఉంచారు. ఇక్కడ గుడి పైన కూడా మనకి వివిధ పురాణ గాథలు ఉంటాయండి. అవన్నీ కూడా విగ్రహాలు చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. గజేంద్ర మోక్షం దగ్గర అయితే ఈయన అలా చూస్తూ ఉండిపోయారు. చాలా న్యాచురల్గా రియలిస్టిక్గా ఉన్నాయి విగ్రహాలు అని చెప్పి. పున్నమి రోజు పొద్దున్నే భోగలింగ స్వామి వారి దర్శనం, మన కార్తీక దీపాలు, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత యనమదూరు శక్తీశ్వర స్వామిని అలాగే దిర్సుమూరు రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నాం. మరి పౌర్ణమి రోజు మీరు ఏ ఏ గుళ్ళకి వెళ్ళారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియో చూసాక మీకు చాలా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా అయితే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా హర హర మహాదేవ్ అని కామెంట్ అయితే చేయండి. ఇక్కడ గుడి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంటే ఎదురుగా కోనేరు ఉంటుంది. అలాగే ఆ కోనేరు పక్కన చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఉసిరి మొక్క అయితే ఎస్పెషల్లీ చాలా బాగుందండి కాయలతో. అది చూడగానే నాకు చాలా బాగుంది అనిపించింది. ఇప్పటి వరకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.